హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వాసవి మార్కెట్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడే ఉంటుంది మన chandrika textiles అనేది. ఫుల్ ఆఫ్ రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చి మనకి 331, 332 అయితే ఉంటుంది. చూసినా కదా, సో ఎంత హైలైట్ బ్లౌజెస్ అయితే ఉన్నాయో. సో మనకి ఏదైనా ఫంక్షన్ అకేషన్ ఉన్నా కూడా ఇమీడియట్గా మనం సారీస్ పేర్ చేసుకుంటే దానికి సెట్ అయ్యే విధంగా ఇక్కడ మనకి చాలా వరకు ఏంటంటే నార్మల్గా వర్క్ ఫ్యాబ్రిక్స్ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుంది, కానీ మన chandrika textiles వాళ్ళ దగ్గర ఏంటంటే మీ ప్రైజెస్ బట్టి, అంటే మీరిచ్చే బేర్ బట్టి కూడా తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఇగో ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ అయితే రెడీగా ఉంటాయి అన్నమాట. అది ఏ సారీ అయినా సరే మంచిగా డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వేర్ చేయాలి అనుకుంటే గుంటూరులో పక్కాగా హోల్సేల్గా దొరికే షాప్ అంటే ఏకైక షాప్ మన chandrika textiles అండి. వాసవి మార్కెట్లో 331, 332 ఉంటుంది. అండ్ సో యాక్చువల్గా ఏంటంటే మనకి స్టార్టింగ్ నుంచే చాలా కలెక్షన్ అయితే ఉందండి రెడీ టు వేర్లోని. ఇట్లా బెనారస్ టైప్లో కావాలి ట్రెడిషనల్గా షార్ట్ హ్యాండ్స్ అనుకుంటే 249 పడుతుంది. లేదు మాకు కొంచెం 3/4 హ్యాండ్స్ ఎల్బో స్లీవ్స్ కావాలి డిజైనర్ కాన్సెప్ట్ కాటన్ సారీస్కి కానీ లేదా డిజిటల్ డిజైన్ సారీస్కి కావాలంటే 349 రూపీస్ అయితే పడుతుంది. సో ఇలా కొద్ది చాలా కలెక్షన్ అయితే ఉందండి, చూసేద్దాం. అసలు చూడండి ఫుల్గా అసలు దసరా అంతా ఇక్కడే కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అంత స్టాక్తో అయితే రెడీగా ఉన్నారు మన chandrika textiles వాళ్ళు. వీడియో అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేసారా వీడియో అయితే మిస్ అయిపోతారు. ఇవి మొత్తం ఫ్యాన్సీ బిట్స్. ఓకే, సో ఇవే కాస్ట్ నుంచి ఉంటాయి సార్? అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజా లేకపోతే?
599 పడుతుంది ఇది.
ఇది 599. ఓకే, ఆహా, ఈ ఫ్యాన్సీ designer blouses అన్నీ కూడా మీకు 599 రూపీస్ అయితే పడుతుందండి.
ఇది మొత్తం అంతే రేటు ఇవన్నీ. ఇదిగమ్మా గవ్వల మోడల్స్ ఇట్లా వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఓకే, సో చక్కగా మనకి ఏంటంటే హ్యాంగర్స్తో కలిపి బ్లౌజ్. ఇవి ఏంటంటే రాజస్థానీ నార్త్ ఇండియన్స్ వాళ్ళు చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అండ్ ఎల్బో స్లీవ్స్ కూడా అయితే ఉన్నాయి డిజైనర్లోని. ఇవి ఎంత పడతాయి సార్ మనకి?
Same rate 599.
ఇవి కూడా 599.
చూడండి
ఓకే, ఇందులో కూడా డిఫరెంట్గా కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయండి డిజైనర్ కాన్సెప్ట్లోని. ఇవి చూడండి అసలు 599 ఎంత కలెక్షన్ అయితే ఉందో విత్ హ్యాంగ్. ఓకే, ఇట్లా మనకి కాలర్ నెక్ కాన్సెప్ట్ బాగుంటుంది, చాలా డిజైనర్గా ఇప్పుడు వేస్తున్నారు.
కాలర్ కూడా వస్తుంది.
సో టీనేజర్స్కి తగినట్టుగా అసలు భలే భలే కలెక్షన్ అయితే ఉందండి. అంటే నేను జనరల్గా ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ చూపించేస్తున్నాను. అసలు చాలా ఉంది, అందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్లో అయితే వస్తున్నాయి అనమాట. ఏదైనా సరే మీకు 599 అయితే పడుతుంది.
ఇదిగోండి fancy model
So next okay, fancy back side బాగా వచ్చినట్టుగా.
బాగా వచ్చింది.
అయ్యి బాబాయ్, అసలు ఇదెంత సార్ మనకి? ఇది 599.
599.
భలే ఉంది మోడల్ అయితే. మనకి ఈవెన్ స్టిచ్చింగ్ కూడా రాదండి అసలు.
దీంట్లో కలర్స్ ఇదిగోండి, దీంట్లో కలర్స్ ఇవన్నీ.
అంటే మనకి ప్రతిదీ కలర్ చార్ట్ కూడా ఉంటుంది కదా.
ఇదిగోండి ఎన్ని కలర్స్.
ఇదిగో okay, so black, red, peacock blue ఉంది. అండ్ మనం చూసింది sandal colour and green colour combination 599. ఇది కూడా.
ఇది పట్టు
సో జనరల్గా ప్రైజెస్ నార్మల్గా చెప్పేస్తానండి. మీకు కావాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే మీరు పింగ్ చేసుకోవచ్చు. వైట్ కూడా ఉందండి మనకి ఆ బావ్ కాన్సెప్ట్లోని. అండ్ లైట్ మంచి స్కై బ్లూ ఉంది, ఆనియన్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇది చూడండి మళ్ళీ మనకి heavy concept blouse with చాలా బాగుంది.
fancy
అసలు ప్రైజెస్ వైజ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. బట్ ఏంటంటే కలెక్షన్ మొత్తం షేర్ చేయాలి కాబట్టి నేను ఇలా అయితే ఒక బ్లౌజ్ చూపిస్తాను అండ్ బండిల్స్ అయితే చూపిస్తాను.
కలర్స్ ఇవి, కలర్స్ ఇవి.
కలర్స్ అయితే మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు ఆన్ స్క్రీన్కి చేస్తే కలర్ చార్ట్ అంతా కూడా మీకు వాట్సాప్ చేస్తాను. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ కదా మొత్తం లెక్రా బ్లౌజెస్ అనేది.
అవును, లైక్రా బ్లౌజ్ అన్ని కొత్తగా వస్తున్నాయి. XXL వస్తుంది.
ఓకే, అంటే ఇది మనకి
ఇదిగోండి, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. డైలీ ఉతుక్కోవచ్చు, washable, full guarantee.
washable. Okay,
Washing machine వేసుకున్నా కూడా భయం లేదు, అంత గ్యారంటీ. దీంట్లో 30 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి కలర్స్, 30 కలర్స్.
అయ్య బాబు, ఇందులో కూడా కలర్సే.
లైక్రా మ్యాచింగ్స్, మొత్తం మ్యాచింగ్స్.
అదిగో సో చూడండి, అసలు భలే నిండుగా ఫుల్ కలర్స్ పెట్టుకొని కూర్చున్నారు అనమాట. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను.
లైక్రా
సో చూస్తున్నా కదా, ఇవన్నీ వచ్చేసరికి మనకి గోల్డ్ వస్తున్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసరికి మనకి ఏంటంటే maggam work బ్లౌజెస్ అండి.
ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా కాటన్, కాటన్ ఉన్నాయి, ఫ్లవర్స్ రెడీమేడ్ కమ్మా.
మీకు ఫుల్ ఆఫ్ మీకు ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కావాలి, ఇప్పుడు మనకి మ్యారేజ్ కుదిరింది అనుకో, సో ఇమీడియట్గా కావాలి అన్నా కూడా మీరు సారీ తెచ్చేసుకుంటే ఇక్కడ రెడీగా మీరు బ్లౌజ్ అనేది తీసుకెళ్ళిపోయి స్టిచ్ చేయించేసుకోవచ్చు.
కాటన్ ఏమన్నా పెట్టి కలంకారీ, కింద కాటన్.
అండ్ ఇక్కడ ఏంటంటే మనకి సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, హెవీ డిజైన్స్ ఉన్నాయి, ఇట్లా చాలా చాలా కలెక్షన్ అనమాట. ఇంకొకటి రెండు అయితే కాదు, ఇదిగో చూడండి ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్కి అసలు ఇంకా ఇదే మనకి రెడీమేడ్ బ్లౌజెస్లో వస్త్ర ప్రపంచం అనేటట్టుగా అసలు ఎక్కడ మనం ఇన్ని కలెక్షన్ చూడండి, అంటే రెడీమేడ్ బ్లౌజులు చూస్తాం కానీ అసలు ఇంత ఇంత కలెక్షన్ అనేది చాలా రేర్ అండి. బట్ ఇక్కడ మన chandrika textiles వాళ్ళ దగ్గర అయితే సూపర్ అంటే సూపర్ అయితే ఉన్నాయి మోడల్స్. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఇంకా కలెక్షన్స్ చూస్తూ ఉండాలి కానీ మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో చూడండి, ఇట్లా మీకు ఏదైనా సారీ తెచ్చుకొని పక్కా మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలి అనుకున్నా కూడా మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా హెవీ వర్క్ బ్లౌజెస్ 3/4 అంటే మాకు ఫుల్గా హెవీగా వద్దు అనుకుంటే మీరు ఏంటంటే సింపుల్ స్ట్రైట్ కట్లో కూడా అయితే తీసుకోవచ్చు. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా సిల్వర్ కాన్సెప్ట్ ఇలా అయితే ఉన్నాయి. సో ఇవి మాత్రమే కాదు, ఇలా వచ్చేసారనుకో ఇంకా మొత్తం చెప్పాను కదా మీకు ఏంటంటే more than 1000 models of blouses అయితే వీళ్ళ షాప్లో ఎప్పుడూ రెడీగా ఉంటాయి అన్నమాట. సో సరికొత్త కలెక్షన్స్ అన్నమాట. మీకు అంటే మాకు బీట్స్లో వద్దు థ్రెడ్లో కావాలి అంటారు, థ్రెడ్లో కూడా మీకు రెడీగా అయితే ఉన్నాయి.
కర్దానా వర్క్, కర్దానా
అండ్ ఇగో కర్దానా వర్క్ అసలు ఇంకా ఒకటని కాదు, చూసే కొద్దీ అసలు ఒక అక్షయ పాత్రలాగా కలర్స్ కలర్స్ డిజైన్లు ట్రెండింగ్.
ఇదిగోండి, ఇది ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్స్.
అవునవును, ఇవి కలంకారీ అదే అన్నిటి మీదకి వేస్తున్నారు Thread.
థ్రెడ్ అమ్మ, thread work.
Okay, thread work అండి. ఇదిగో చూడండి, ఆహా ఫుల్ హ్యాండ్స్.
ఇదిగోండి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే బాగుందండి.
ఇదిగోండి మోడల్స్,
ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి కాటన్లో వస్తుందా?
కాటన్.
అదే కాటన్ ఫ్యాబ్రిక్లోని చక్క ఫుల్ హ్యాండ్స్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది. మీరు ఏ రీల్స్ చూసినా కూడా ప్లెయిన్ శారీస్కి డిజైనర్కి అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
మనం స్టార్టింగ్ చూసాం కదా, సో అందులో ఎల్లో కలర్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మనకి నెక్స్ట్ ఇట్లా ఫేస్ యాటిట్యూడ్ చూస్తుంది, దీంతో కూడా అయితే వచ్చేస్తున్నాయి అనమాట.
ఇదేమో ఇప్పుడు కర్దానా వర్క్ చూసాం, దాంట్లో కలర్స్ ఇవన్నీ
సో ఓకే, సో ప్రతి దాంట్లో కూడా నిండుగా కలర్స్ అయితే ఉన్నాయండి.
బండిల్స్ అంటే
ఓకే, ఇగో ఫుల్గా ఓన్లీ బ్లాక్ థీమ్ కావాలంటే ఇగో బ్లాక్ బ్లాక్ కట్ట కట్ట ఉంది. ఇగో రెడ్ చూసుకోండి, రెడ్, పింక్.
ఇది పట్టు మోడల్ బెనారస్లో చేతికి బార్డర్ వస్తుంది.
ఆహా, పట్టులో బెనారస్.
పట్టు చీరకి మనుషులకి పార్టీ వారికి. దీంట్లో కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ దాంట్లో
ఓకే, పట్టులో కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
30 కలర్స్ వస్తాయి దీంట్లో.
అయ్య బాబాయ్, అసలు 1 2 చెప్పట్లే, ఏవైనా 30 కలర్లు అండ్ కట్టలు కట్టలు అనమాట. ఇంకా మీ ఓపిక అండి, ఓపికగా చూడాలే కానీ అసలు ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర మనకి. సో మనం ఓపికగా వచ్చి చూసుకుంటే చాలా ఉంటాయి. ఇంకా మనకి ఏంటంటే designer blouses అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగో మళ్ళీ చూడండి, ఈ రో అంతా కూడా బ్లౌజెస్.
Full hands model,
అదే ఇందాక మనం ఇది జిమ్మిచ్చులు హాఫ్ హ్యాండ్స్ చూసాము.
half hands, ఈ ఫుల్ హ్యాండ్స్ మళ్ళీ
అబ్బో, ఫుల్ హ్యాండ్స్, మళ్ళీ ఇట్లా ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి ఇట్లా వస్తుంది.
ఇవన్నీ థ్రెడ్ వర్క్ మొత్తం
ఓకే, ఫుల్ థ్రెడ్ సీక్వెన్స్ అండి మొత్తం కూడా భలే ఉన్నాయి.
అన్ని సీక్వెన్స్ వస్తాయి మొత్తం థ్రెడ్ వర్క్ మల్టీ కలర్స్ మళ్ళీ
ఫుల్ కలర్స్ చక్క. అంటే అదేంటంటే ఒక 2-3 సారీస్కైనా వేర్ చేసేసుకోవచ్చు, అట్లా వస్తుంది. ఇది కూడా మనకి డిఫరెంట్ మోడల్ అనమాట, ట్రెండింగ్ మన కప్ హ్యాండ్స్ అంటాం కదా, సో అట్లా వస్తుంది.
మోడల్ ఇప్పుడు వచ్చే మోడల్
ఇది నెక్ అంతా కూడా భలే ఉంది. సో అసలు పాప అతను చూపించడానికి ఒప్పుకోవాలి ఫస్ట్. ఇన్ని ఉన్నాయి ఇక్కడ మనకి.
ఇదిగోండి మోడల్స్.
అదిగో బెనారస్లో కూడా చూడండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి.
కలంకారులు బుద్ధుడి బొమ్మలు చూడండి బండిల్స్.
అదిగో సో ఇట్లా మనకి ఏంటంటే అమ్మవారి రూపు కానీ, సో బుద్ధ ఫేస్ కానీ, ఎట్లా మీకు కావాలంటే క్లాసికల్ న్యాచురల్ ఆర్ట్స్ ఉంటాయి కదా, అట్లా కూడా అయితే మీకు ఉన్నాయి పేరప్స్తోని.
ఇటు
అండ్ ఇవి కూడా చూద్దాం ఒకసారి. ఇటు ఇంకా మీకు సీక్వెన్స్ అవి కూడా ఉన్నాయి. సో వెళ్ళే కొద్ది అక్షయ పాత్రలా ఉన్నాయండి.
ఇవన్నీ
ఇదిగో చూడండి.
ఇవన్నీ బ్లౌజ్ పట్టు చీరల మీద వర్క్
ఓకే, సో హెవీ అంటే మనకి మగ్గం అట్లా హెవీ వర్క్స్ కావాలి అన్నా తీసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి బెనారస్ మోడల్, జార్జెట్ మీద బెనారస్ జార్జెట్ ఇది.
ఓకే, జార్జెట్ బెనారస్ బ్లౌజెస్. ఇప్పుడు సారీస్ వస్తున్నాయి కదా, సో దానికి మీరు ఇట్లా బ్లౌజ్ అనేది రెడీ టు వేర్ తీసుకోవచ్చు.
ఇదిగో కలర్స్
బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ ఇక్కడ చూడండి మీకు ఇందాక ఇటు ఆహా ఓన్లీ రాణి కలర్.
రాణి కలర్ మీద వర్క్ ఇవన్నీ రాణి కలర్ ఓన్లీ. ఇవన్నీ ఒక్కో డిజైన్ ఒక్క కలర్, ఒక్క డిజైన్ ఒక్కోటి, ఇవన్నీ ఒక్కో డిజైన్కి ఒకటి, ఇవన్నీ ఒక్కొక్క డిజైన్ మొత్తం
ఓకే, అసలు పింక్లోని మీరు ఏది తెచ్చుకున్నా మీకు హెవీ కావాలా మీడియం కావాలా అనేటట్టుగా ఫుల్గా అయితే ఉన్నాయండి. ఇది చూడండి మళ్ళీ ఇంకొకటి ఫుల్ మనకి రాజస్థానీ మోడల్లో భలే వచ్చింది బ్లౌజ్, రియల్ మిర్రర్ ఇది.
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
ఇదిగో మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ అండి బ్లౌజ్. ఓకే,
దీంట్లో 20, 15, 20 రంగులు వస్తాయి దీంట్లో కలర్స్.
దీంట్లో ఓకే అసలు ప్రతిదీ ఇంకా కలర్స్ అన్నమాట. మనకి బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయండి. మీకు మ్యాక్స్ అయితే 30 కలర్స్, ఇంకా అంతకు మించి రంగులు అంటే ఇంకెక్కడ దొరకవండి.
ఇదొక మోడల్ వర్క్లో,
ఓకే, అగో చూడండి ఫుల్ హెవీ అన్నమాట. ఇంకా సీక్వెన్స్ అనేది మొత్తం కూడా that with gold అట్లా సెల్ఫ్ థ్రెడ్ అయితే వస్తుంది.
ఇదొక మోడల్ లెవెల్స్ రెఫల్స్.
ఓకే, రఫల్లోనే డబల్ రఫల్ వస్తుంది, ఫుల్ హెవీ సీక్వెన్స్ అన్నమాట ఇది మనకి ఓవరాల్గా అయితే.
ఇదిగోండి ఇది ఫంక్షన్ వేర్కి సూపర్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది ఫంక్షన్లో.
ఓకే, అసలు అది ఇంకా బాగుంది, డిఫరెంట్గా వచ్చింది.
హ్యాండ్స్ చూడండి అటువంటి మోడల్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ డిఫరెన్స్.
ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లా వచ్చింది.
మార్కెట్ కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ దొరకదు, అన్ని మోడల్స్ ఉంటాయి.
అదే
బ్యాక్ సైడ్ చూడ ఎట్లా ఉంటుంది మోడల్.
ఓహో! డిజైనర్‌గా ఇచ్చారు బ్యాక్ కూడా.
designer blouse.
ఓకే.
దీంట్లో 20 కలర్స్ వస్తాయండి.
బాగుందండి అసలు.
ఇవ్వండి, ఎన్ని కలర్స్,
ఓకే. ఇదిగో అసలు షేడ్స్ కూడా మంచి షేడ్స్ ఉన్నాయండి. ఇంగ్లీష్ కలర్ షేడ్స్‌లో చాలా బాగున్నాయి.
20 రంగులు.
ఓకే. సో సూపర్ అనమాట.
ఇదిగోండి ఎన్ని అయ్యే కలర్స్.
ఓకే. అంటే ఇందులో ఈ డిజైన్‌లోని ఇవి కలర్స్ అనమాట. ఇట్లా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్.
వెల్వెట్ మీద వర్కులు అండి ఇవన్నీ చూడండి.
ఓకే. ఇదిగో వెల్వెట్ మీద మళ్ళీ హెవీగా వచ్చింది. సూపర్ అండి.
జిమిచ్ మీద స్టోన్ వర్క్ మొత్తం.
ఇంకా స్టోన్ వర్క్ ఇందాక మనం చూసిన సీక్వెన్స్ వస్తుంది.
ఇదిగోండి కలర్స్, ఇవన్నీ స్టోన్ వర్క్ మొత్తం.
సో ఇది ఇట్లా అనమాట. ఓకే.
ఇదిగోండి ఇది ఒక మోడల్. దీంట్లో కూడా 20 కలర్స్ వస్తాయి.
సో ప్రతిదీ ఫుల్ కలర్స్తో రెడీగా ఉన్నారన్నమాట, కలర్స్ కలెక్షన్తోని.
ఇదిగోండి కలంకారీ,
ఓకే. కలంకారీ కూడా మళ్ళీ వర్క్.
కలంకారీ 100 డిజైన్లు ఉన్నాయి,
అయ్య బాబోయ్, ఇంకా మాటలు రావట్లేదు అనమాట నాకైతే.
100 డిజైన్స్ ఉంటాయి దీంట్లో. ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి కలర్స్ ఇదిగోండి, ఇవన్నీ కలంకారీ మొత్తం రకరకాల మోడల్స్, రకరకాల అన్ని వర్కులు అండి.
కలంకారీ వర్క్ మళ్ళీ ఫుల్ కలర్లు డిజైన్లు.
ఇవన్నీ కలంకారీ మీద వర్క్ ఇవన్నీ.
ఆహా, భలే ఉన్నాయండి, సూపర్ అనమాట. ఇంకా
ఇదిగోండి ఇదొక model,
so gold silver concept మీకు ఇందులో కూడా బల్క్.
ఇదిగోండి ఇదొక మోడల్.
ఓకే. సాటిన్ స్టైల్లో వస్తుంది.
ఇదిగోండి బంజారా డిజైన్, బంజారా డిజైన్ అంటారు.
ఇదిగో ఫుల్ హెవీగా బంజారా. ఓకే. అంటే హెవీగా అనమాట. ఇంకా అది మీకు హెవీగా కావాలన్నా తీసుకోవచ్చు.
హెవీ మిర్రర్స్లో
సో ఇట్లా చూసే కొద్దీ ఇంకా నిండుగా collection.
full hands. ఇదిగోండి సిల్వర్లో ఫుల్ హ్యాండ్స్, బ్లాక్, రెడ్ అన్నీ వస్తాయి దీంట్లో colours.
Okay. So full colours అన్నమాట దాంట్లో. ఓకేనండి.
పట్టు చీర మీద వర్కులు ఇవన్నీ.
అదే ఇందాక మనం చూపించాను కదా నేను మీకు, అంటే ఎల్బో స్లీవ్స్, షార్ట్ స్లీవ్స్ ఇలా చూసే కొద్దీ మనకి నిండుగా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది కావాలి అనుకుంటే మీరు చక్కగా సారీ తెచ్చేసుకున్నారనుకో ఇక్కడ బ్లౌజ్ అనేది అయితే మీరు పేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అసలు మగ్గంలో కూడా ఇంకా అయితే అంతు లేదనమాట. కానీ మనకి వీడియో ఇంకా చాలా లెందీ అయిపోతుంది కాబట్టి నేను జనరల్గా అయితే చూపించేసానండి. మీకు మగ్గంలో కూడా సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, ఇట్లా హెవీ డిజైన్స్ అంటే బ్రైడల్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
కర్దానా వర్క్ ఇది.
ఇగో చూడండి ఒకటైతే, ఇగో ఇక్కడ కర్దానా వర్క్ ఒకటి ఓపెన్ చేసి ఉంది చూడండి, ఎంత హెవీ అయితే వస్తుందో. ఇదిగో అసలు ఎల్బో స్లీవ్స్ అనమాట. ఇంకా స్లీవ్స్ అయితే మనకి ఇదిగో మంచి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి, విత్ హెవీ వర్క్ ఓవరాల్గా. అసలు ఒక్క దగ్గర కూడా గ్యాప్ లేకుండా కర్దానా వర్క్ చాలా కాస్ట్ ఉంటుంది. ఇంకా ఇదేమో ఫుల్ బీట్ వర్క్ వస్తుంది బ్రైడల్స్కి వాళ్ళకి అనమాట. ఇప్పుడు పూజలు కూడా ఉన్నాయి కదా, నవరాత్రి దసరా స్పెషల్ కిందని కూడా మీరు కావాలంటే ప్రిఫర్ చేయొచ్చు. సో వీడియో అనేది ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇవి మాత్రమే కాదు, నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపించిపోయే కలెక్షన్ చూస్తే నిజంగా మీ కళ్ళు అయితే అదురుతాయి అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అండ్ ప్రైజెస్ వైజ్ అయితే మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాను, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఫ్యాన్సీ అండ్ పట్టు సారీస్ కండి, మంచి గ్లిటర్ అండ్ షైనింగ్తో అయితే వస్తుంది చూడండి.
ఏ చీరకైనా మ్యాచ్ అవుతుంది క్వాలిటీ.
ఓకే.
ఇదిగోండి పట్టు, ఇది
సో చాలా బాగుందండి.
మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఓకే.
పట్టు శారీ సూపర్ ఉంటుంది మోడల్. ఫ్రంట్ ఓపెన్ వస్తుంది,
ఆహా, ఫ్రంట్ ఓపెన్.
ఫ్రంట్ ఓపెన్.
ఓకే.
ఇక బ్యాక్ ఇట్లా వస్తుంది.
ఓకే.
హెవీ వర్క్ బాగా.
సో అంటే మనకి ఇంకా సపరేట్ లేకుండా మొత్తం కూడా మంచిగా హెవీగా మంచి షైనింగ్తో అయితే వచ్చేస్తుంది అనమాట.
దాంట్లో వచ్చేసి కలర్స్ వస్తాయమ్మా, దాదాపు 25 కలర్స్ వస్తాయి.
ఓకే.
25 కలర్స్. ఏ చీర తెచ్చుకుని మ్యాచ్ అవుతుంది. ఇదిగోండి రెడ్ కలర్ చూడండి, అసలు క్వాలిటీ ఎట్టుంటుందో కలర్ చూడండి.
ఓకే, బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది.
ఇదిగోండి ఇదో colour, sky blue, lemon green,
okay.
ఇదిగోండి గోల్డ్,
సో ప్రతిదీ కలర్ వినండి కరెక్ట్గా.
ఇదిగోండి గోల్డ్ మీద రెడ్ అమ్మా, డబల్ కలర్. ఫ్యాన్సీ అండి, అన్ని కొత్త మోడల్స్ అన్ని
అదే ఇంతవరకు మనం చూడలేదు.
దసరాకి మోడల్.
ఓకే. సో దేవి నవరాత్రుల స్పెషల్ కలెక్షన్ అన్నమాట.
ఇదిగోండి అసలు సిల్వర్ చూడండి ఎట్టుందో.
బాగుంది, చాలా బాగా షైనింగ్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఎలాగ సిల్వర్ అది కూడా ఇప్పుడు చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
ఇదిగోండి కలర్స్ ఇవన్నీ
మనకి గోల్డెన్ ఎల్లో ఉంది, ఉత్తి ఎల్లో ఉంది, ఆరెంజ్ షేడ్ ఎల్లో వస్తుంది, రెడ్ ఎల్లో ఉంది, నేవీ బ్లూ ఉంది, ఆనియన్ కలర్ వస్తుంది, గ్రే కలర్ ఉంది అండ్ రెడ్ కలర్ కూడా చాలా బ్రైట్ అయితే ఉంది.
రెడ్ కలర్. ఇదిగోండి
నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇదిగో ఇట్లా అన్నమాట.
చిలక పచ్చ
ఇవన్నీ పట్టు సారీస్కి అయితే వస్తాయి.
పట్టు శారీస్
ఫ్యాన్సీ బ్లౌజ్ అసలు భలే ఉంది, మెత్త మెత్తగా.
ఫ్యాన్సీ మెత్తగా ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఉంటుందండి. హ్యాండ్స్ ఉంటాయి, మళ్ళీ ఎల్బో హ్యాండ్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి
ఓకే, హ్యాండ్స్ కూడా ఇగో మనకి సైడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
ఇదిగోండి హ్యాండ్స్ కూడా వస్తాయండి.
ఓకే,
బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది వర్క్.
బాగుంది. అంటే ఆల్ ఓవర్ అంతా
మళ్ళీ లోపల సీక్వెన్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, లెక్కలు కూడా ఉంటాయి.
మనకి లట్కన్స్ టైప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు సెల్ఫ్తోని. చాలా బాగుందండి. ఫర్ సిస్టంలో అయితే వస్తున్నాయి. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి తెలుసా, ఎక్కడైనా షాప్కి వెళ్తే 2-3 ఉంటాయి, కానీ వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్.
ఇదిగోండి దాంట్లో కలర్స్
ఇందులో కూడా కలర్ చార్ట్ మళ్ళీ అదిగో.
ఇదిగోండి కలర్స్ దాదాపు 20 కలర్స్ వస్తాయి మా దీంట్లో కూడా. ఇదిగోండి కలర్స్ గోల్డ్ కలర్ అది, ఇదిగోండి ఇదిగోండి రెడ్ కలర్,
ఓకే. సో ఒక బ్లౌజ్ తెచ్చుకుంటే తప్పకుండా మంచిగా మ్యాచ్ అయిపోయి మీకు నచ్చిన డిజైన్స్లో అయితే ఉన్నాయండి.
ఇదిగోండి సిల్వర్,
ట్రెండింగ్ వైట్ మీద మనకి మంచిగా అయితే వస్తుంది.
ఇదిగోండి నేవీ బ్లూ. అసలు ఈ కలర్ చూడండి ఎట్టుందో ఫ్యాన్సీ శారీస్కి
ఫర్ భలే ఉంది. అదే ఫ్యాన్సీ అంటే అటు గ్రీన్ కానీ ఇంకా డిఫరెంట్గా మనకి మెహందీ గ్రీన్ బాగున్నాయి.
ఫ్రెంచ్ కలర్స్. ఇదిగోండి ఇది ఒక మోడల్
పేస్టల్ షేడ్స్ అలా సారీస్లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మంచి బ్రైట్ అండ్ లైట్లో.
ఇప్పుడు వచ్చే మోడల్లోనే వస్తాయి. మెరూన్,
ఓకే, సో అసలు భలే ఉంది.
ఇదిగోండి Black,
okay, so blue black అంటే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా ఉన్నాయి.
గ్రీన్,
ఇక్కడ మీరు ఓవరాల్గా చూసుకుంటే and ash colour combination.
ash colour.
Okay okay, next ఇంకో మోడల్.
ఇది ఒక మోడల్. అన్ని ఫ్యాన్సీలు అండి, అన్ని సూపర్ ఉంటాయి మోడల్స్ మాత్రం.
ఓకే, అదే చూస్తుంటే అర్థమవుతుంది సార్. అసలు ఇన్ని కలెక్షన్ ఎక్కడి నుంచి తెస్తున్నారండి మీరు? అసలు మొత్తం షాప్ నిండా ఎన్ని రకాలు ఉన్నాయో బ్లౌజులు అయితే.
రెగ్యులర్గా బాగా ఖర్చు అవుతాయండి మాకు బ్లౌజులు. రెడీమేడ్ అంటే ఇప్పుడు ఫేమస్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే, ఆహా, ఓకే
బెల్ హ్యాండ్స్
ఓకే, చక్క బెల్ స్లీవ్స్తోనే
ఇదిగోమ్మ ఆర్గాన్జా మీద బెల్స్ అమ్మా, హెవీ బాగా.
బాగుంది. అది అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా వస్తుంది అనమాట.
ఇదిగోండి హ్యాండ్ ఇది మేడం.
ఓకే
మళ్ళా సీక్వెన్స్ వస్తుంది దీంట్లో, సీక్వెన్స్ మళ్ళీ థ్రెడ్ వర్క్ అండి. ఇదిగోండి మొత్తం థ్రెడ్ వర్క్, ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, థ్రెడ్ ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది.
ఇదిగో బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది అమ్మ వర్క్ కూడా, ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే, బాగుంది.
అది
సో బ్యాక్ ఓపెన్ ఇది.
దీంట్లో వచ్చేసి 20 కలర్స్ దాకా వస్తాయి.
అసలు కలర్ కాంబినేషన్, డిజైన్ చూడండి, అసలు హ్యాండ్ ఎంత రఫల్ అయితే ఉందో, భలే ఉంది.
ఇదిగోండి, ఇదిగోండి
బెల్ స్లీవ్స్ కూడా. ఇంకో కలర్స్ అయితే ఓకే, చాలా బాగున్నాయండి కలర్ కూడా.
పింక్ కలర్స్, ఇదిగోండి గ్రీన్,
సో అంటే light blue, green shade, honey, అదే హనీ కలర్, చీకు కలర్ కాంబినేషన్ వచ్చేయచ్చు మేబీ కొంచెం.
ఇదేం కలర్ కూడా చెప్పడానికి కుదరట్లా, బిస్కెట్లు డార్క్ వచ్చింది అది. ఇదిగోండి పింక్,
సో పీచ్ కలర్, టమాటా, అదే టమాటా పింక్ అట్లా అంటాం కదా. చాలా ఉన్నాయండి. మీకైతే ఆన్ స్క్రీన్ నెంబర్ కనిపిస్తుంది.
ఇదిగోండి ఇవన్నీ అయ్యానండి కలర్స్.
అదిగో అవన్నీ ఇదే డిజైన్లో చూసుకోవచ్చు.
ఇగో ఏ కలర్స్ అన్ని డిజైన్స్ మొత్తం 30 కలర్స్ వస్తాయి మొత్తం, 30 కలర్స్.
వైట్ బేస్ వస్తుంది. అబ్బో ఓకే, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ వస్తుంది.
ఏ చీర తెచ్చుకున్నా కూడా మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే, సో చాలా బాగుందండి.
కాస్త బొద్దుగా ఉండే వాళ్ళు కూడా బాగా సరిపోద్ది. ఇది వచ్చేసి 34 రౌండ్ రెడీగా ఉంటుందమ్మా.
ఓకే, అంటే ఇది మనకి ఫ్రీ.
మళ్ళీ 4 ఇంచెస్ ఖర్చులు ఉంటాయి. ఇటు 2 అంచులు, ఇటు 2 అంచులు, సుమారు 40 నడుము వచ్చినా కూడా సరిపోతుంది.
అబ్బో ఆహా, సరిపోతుంది.
ఎవరికైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్న.
ఓకే
దీంట్లో కలర్స్ అండి.
ఓకే,
ఫంక్షన్లకి పార్టీ వేర్కి నెంబర్ 1 ఉంటుంది మోడల్ ఫ్యాన్సీ. ఇవ్వండి దీంట్లో కలర్స్ అమ్మా ఇవన్నీ.
అసలు భలే ఉందండి. ఓకే, ఇది ఫ్రంట్ ఓపెన్ వచ్చినట్టుంది సార్.
ఇవన్నీ ఫ్రంట్ ఓపెన్ మొత్తం, ఫ్రంట్ ఓపెన్
ఓకే, ఇవి ఫ్రంట్ ఓపెన్ వచ్చిందండి. అసలు భలే ఉన్నాయి చూడండి కలర్ షర్ట్ కూడా. Green, grey, silver, golden yellow, peach colour, మంచి స్నో బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది, honey colour combination, pink colour కూడా ఉంది.
pink colour,
అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ స్నో బ్లూ అంట అట్లా వస్తుంది అనమాట.
అట్లా వాళ్ళు Sky blue,
Light colour, sky blue colour combination. Next one more collection చూద్దాం. సో చూడండి ఇవి సార్ మనకి.
జిమిచ్ మీద స్టోన్ వర్క్.
ఓకే, భలే ఉందండి అసలు షైనింగ్ కలర్లు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి తెలుసా.
ఇదిగోండి మోడల్స్.
మీకు మొబైల్లో కూడా ఎగ్జాక్ట్ కలర్ షర్ట్ అయితే వస్తుందండి.
ఇదిగోండి బ్లాక్,
అదిగో, సో ఏ కలర్ మీదకైనా సెట్ అయిపోద్ది అనమాట. బ్లాక్ అయితే మనకి contrast maroon shade.
maroon,
మీకు బల్క్లో at a time 1000 బ్లౌజులు కావాలన్నా కూడా అందించేస్తారండి.
grey colour, red colour,
different డిఫరెంట్గాను. So అన్ని కలర్స్లోని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు.
సిల్వర్ చూడండి.
ఓకే, సో ఇక ఆల్మోస్ట్ మనకి ఇందులో వచ్చేసరికి 1 2 3 4 5 ఇదిగో అదిగో అవన్నీ కూడా జిమ్మిచ్చులు.
ఇదిగోండి ఈ మొత్తం దాంట్లో ఎన్ని కలర్స్ అండి, మొత్తం కలర్స్. ఇంకా ఎన్ని అన్నీ చూపించడానికి కూడా కష్టంగా ఉంది.
అవును, సో ఒకే వీడియోలో అంటే మీకు జస్ట్ ఇప్పుడు దసరా మోడల్స్ చూపించాలి కాబట్టి నేను కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ మోర్ చూద్దాం. నెక్స్ట్ వన్ మోర్ అండి. అసలు ఒక దానిని మించి ఒకటి వస్తుంది తెలుసా బ్లౌజెస్ అయితే.
ఇది ఫుల్ వర్క్ వస్తుంది, అద్దం కన్నా అది ఒరిజినల్ అద్దం వస్తుంది అది.
రియల్ మిర్రర్ ఒరిజినల్ అద్దం వచ్చింది.
దాని మళ్ళీ ఫ్రేమ్ వస్తుంది, మళ్ళీ సీక్వెన్స్ వర్క్ మొత్తం.
ఓకే, బాగుంది అసలు, భలే ఉంది, దగ్గరగా ఉంది వర్క్ కూడా.
ఇంకోటమ్మా ఇదిగోండి కట్ వర్క్, బ్లౌజ్కి కట్ వర్క్. ఇంతవరకు అక్కడ బ్లౌజ్కి కట్ వర్క్ రాలేదు.
అది బాగుంది readymade బ్లౌజ్కి.
Modelling readymade blouse, hands also ఇది వస్తుంది స్లీవ్స్.
చక్క చిన్న స్లీవ్స్ అనమాట. అంటే మాకు 3/4 వద్దు అనుకునే వాళ్ళకి సింపుల్గా బాగుందండి.
ఇదమ్మా వెనక కూడా కట్ వర్క్ మొత్తం, బ్యాక్ ఓపెన్. దీంట్లో కలర్స్ దాదాపు 30 కలర్స్ వస్తాయమ్మా, 30 కలర్స్ మ్యాచింగ్ కలర్స్.
అబ్బో అదిగో, సో చూసుకోండి మీ ఓపిక అండి.
ఇదిగోండి కలర్స్ కొన్నే చూపిస్తున్నాను, ఎక్కువ చూపించలేకపోతున్నాను.
ఓకే, సో లైట్ లెవెండర్ ఉంది.
ఇదిగోండి ఇదో కలర్, ఇదో కలర్ అండి.
అండ్ చూసింది sea green colour combination and full dark maroon colour combination, మంచి పింక్, డార్క్ పింక్ ఇది అయితే చూసుకోవచ్చు.
ఇదిగోండి మెరూన్, ఇదిగోండి సిల్వర్,
ఓకే, చక్కగా సిల్వర్ వైట్లో భలే వస్తుంది.
గ్రే కలర్,
అసలు కలర్ బట్టి ఆ డిజైన్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూస్తున్నారా?
ఇదిగోండి
స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి, అసలు భలే ఉంది.
స్నఫ్ కలర్,
ఇదిగో next peacock blue colour combination అండి.
ఇదో colour,
అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో.
రాణి కలర్.
అతను వేస్తున్నారు కానీ అసలు ఏ బ్లౌజ్కి అదే హైలైట్గా అయితే ఉంది. ఒక దానిని మించి ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకుందాం అనుకునే లోపు ఇంకా హైలైట్స్ వస్తున్నాయి అన్నమాట.
దీని మించిన కలరు గ్రే కలర్.
అదే వస్తున్నాయి, అదే అదిగో.
ఇదిగోండి అట్లా ఒకదాని మించిన కలర్, ఒకదాని మించిన ఇట్లాగా 30 కలర్స్ ఉన్నాయి.
ఓకే, అంటే షేడ్స్ ఇప్పుడు బండిల్స్ చాలా ఉన్నాయండి. బట్ అతను ఏంటంటే సరే దసరాకి.
దీంట్లోనే 3 రకాల బండిల్స్ ఉన్నాయి.
ఆహా ఓకే,
3 కలర్స్, 3 బండిల్స్. ఇది ఒక కలర్ నేను చూపించింది కలరు 30 కలర్, ఒక కలర్కి 10 బండిల్స్ వస్తాయి, 10 రంగులు వస్తాయి.
ఆహా
అట్లా 30 కలర్స్ ఉంటాయి.
ఓకే, ఆహా.
ఇదిగోండి మీ పక్కనే ఉన్నాయి కట్ట బండిల్స్. అట్లా
ఇదిగో మళ్ళీ ఈ గ్రీన్ మనకు అందులో రాలేదు చూసారు కదా. సో అట్లా అండి, ఇంకా మారుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కదా ఇందాకలా. సో ఇలా సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా ఒకసారి చూసేద్దాం. ఓకే, సో భలే ఉంది సిల్వర్ అసలు.
ఓన్లీ సిల్వర్ వర్క్ వస్తుందండి, ఇది ఫుల్ వర్క్ వస్తుంది.
ఆహా బాగుంది మొత్తం.
ఇదిగోండి
అంటే అటు యోక్ పార్ట్కి, హ్యాండ్స్కి, ఇక్కడ ఎండ్ ఆఫ్ ద బాడీకి మొత్తం ఇచ్చేస్తున్నారండి.
మొత్తం నడుంకి. ఇదిగోండి ఆయన బ్యాక్ సైడ్, ఇది back hook side,
okay, back hooks వచ్చింది, బాగుంది.
ఎల్బో హ్యాండ్స్ వస్తుంది.
ఎల్బో స్లీవ్స్
ఇది సిల్వర్ మీద మొత్తం సిల్వర్ వర్క్ మొత్తం. చూడండి కలర్స్, దీంట్లో కలర్స్,
అసలు భలే ఉందండి. అంటే సిల్వర్ బేస్లో కావాలి మాకు, గోల్డ్ వద్దు అనుకున్న వాళ్ళు రెడీగా ఉన్నారనమాట.
ఇదిగోండి కలర్స్ సిల్వర్లో.
అసలు మీకు చీర తెచ్చుకోండి చాలు.
ఇదిగోండి
అదిగో.
అదో కలరు,
సో అంటే బ్లౌజుల్లో కూడా సేమ్ కావాలన్నా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
స్నఫ్ కలర్,
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చంద్రికా టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర.
ఇదిగోండి గ్రీన్ కలర్,
Green, okay, peacock blue colour combination అసలు భలే ఉంది.
ఇదిగోండి ఇదో కలర్ అండి,
ఇదిగో చూస్తున్నారా కలర్ దీన్ని బట్టి షైనింగ్.
ఎల్లో,
ఇదిగో హల్దీ స్పెషల్ నవరాత్రుల్లో కూడా ఎల్లో, రెడ్, అసలు అన్ని colours.
ఇదిగోండి cement colour, grey colour,
Okay, next mehndi green colour combination కూడా వస్తుంది.
mehndi green.
అసలు షైనింగ్ చూడండి, షైనింగ్ బట్టి మీకు డిజైన్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది.
ఇదిగోండి
అదిగో చూడండి ఎంత బాగుందో. ఓకే,
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఐటమ్స్ ఏ కొట్లో కూడా దొరకవండి.
అది నిజమే. అసలు చూస్తుంటేనే కళ్ళు చెదురుతున్నాయి సార్, ఫుల్ కలర్ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే.
1000 మోడల్స్ ఉన్నాయి మా దగ్గర, 1000 మోడల్స్, 1000 కలర్స్.
అబ్బో ఓకే, అమ్మ బాబాయ్. అయితే అదే అందుకే చెప్తాను, అసలు ఏ చీర పట్టుకొచ్చినా పక్కగా బ్లౌజ్ అయితే తీసుకెళ్ళిపోవాల్సిందే అనమాట. సో అంత బాగా అయితే ఉందండి కలెక్షన్ అనేది. నిజంగా అసలు కలెక్షన్ అయితే సూపర్ అండి. చాలా చాలా అయితే చూసామన్నమాట మనము.
మగ్గం వర్క్, ఇది మగ్గం వర్క్.
సో చూసారు కదా కలెక్షన్ అయితే చాలా కలర్ఫుల్గా చాలా కలెక్షన్ అయితే షేర్ చేశానండి. మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సో ఎలా కావాలన్నా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీళ్ళ షాప్ నుంచి మళ్ళీ మీకు ఏ టైప్ ఆఫ్ బ్లౌజెస్ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.